ప్రభునందు ప్రియులారా, ప్రభు నామంలో మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా దేవుని యొక్క గ్రంథములో కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదహైదు వచనాలు. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. గమనించండి ప్రియులారా, మన ఆరాధనకి యోగ్యుడైన మన ప్రభువును ఆయన గుణగణములను కీర్తించుటయే ఆరాధన. ఇక్కడ మనం గమనించినట్లయితే మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో కొట్టి అని వ్రాయబడి ఉన్నది. అనగా మనము రుణగ్రస్తులము. ఆయన రుణములను తీర్చినవాడు రుణదాతగా ఉన్నాడు. దేవుడు ఎవరు అంటే ఆయన సృష్టికర్త, సమస్తమును కలగజేసిన వాడు, సమస్తము ఆయనదే, ఆయన లేకుండా ఏమీ కలగలేదు. కీర్తనలో ఇరవై నాలుగవ కీర్తన మొదటి వచనం గమనిస్తే, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. గమనించండి ప్రియులారా, అనగా ఆయన ఎవరికీ రుణస్థుడు కాదు, ఆయన అందరికీ అన్నిటినీ అనుగ్రహించిన వాడు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం గమనిస్తే, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు ఆయనే అని వ్రాయబడి ఉన్నది. అయితే మానవుడు దేవుడు అనుగ్రహించిన సమస్తమును పాపము చేసి పోగొట్టుకున్నాడు. ఆదాము మాత్రమే కాదు, సర్వ మానవాళి పోగొట్టుకున్నారు. కనుక మానవుడు పాపమునకు రుణస్థుడుగా ఉన్నాడు. అనగా తన్ను తాను మానవుడు పాపమును గమ్మివేసుకున్నాడు. రోమాపత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నానని తెలియజేస్తూ ఉన్నాడు. పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు, ఎవరు విడిపించనంతగా దాసత్వములో ఉన్నాడు. అది ఎప్పటికీ అలాగూ ఉండవలసినదే. కీర్తనలో నలభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనములో వారి ప్రాణ విమోచన ధనము బహుగొప్పది, అది ఎన్నటికీ తీరకట్లు ఉండవలసినదే అని వ్రాయబడి ఉన్నది. అయితే గమనించండి ప్రియులారా, ఈ రుణపత్రము నుండి మనలను విడిపించువాడు ఆయన ధనవంతుడై ఉండాలి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం గమనిస్తే, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుని రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెనని చెప్పెను. అనగా ఆయన శిలువ రక్తముతో మన పాప రుణపత్రమును తుడిచివేసిన వాడు ఆయన్నే. కనుక ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తము వలన మన పాపపు రుణపత్రము చించి ఆయన మనలను విడిపించిన వాడు ఆయనే. మన పాపముల నుంచి మనలను కడిగిన వాడు ఆ ప్రభువే. కనుక ఆయనను ఎంతగానో కొనియాడుతూ ఆరాధించుదాం. ఆమేన్.